శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం ఉవ్వపేట గ్రామం నాగవల్లి నదీ తీరం వద్ద నీలదేవపురం ఎత్తిపోతల పథకం పంప్ షెడ్ ను పరిశీలించిన A P Market Fed director Ramakrishna Naidu కూటమి నాయకులు బృందం పరిశీలించారు.
బూర్జ మండలం ఉవ్వపేట గ్రామం నాగవల్లి నదీ తీరం వద్ద నీలదేవపురం ఎత్తుపోతల పథకం పంపు షెడ్ను పరిశీలించిన A P Market Fed director Ramakrishna Naidu కూటమి నాయకులు బృందం పరిశీలించారు. ఈ సందర్భంగా అనేపు రామకృష్ణ మాట్లాడుతూ రెండు వేల పదిహేడున శంకుస్థాపన చేసి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రారంభమైంది. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో కాలంలో నీలదేవపురం ఎత్తుపోతల పథకం పట్టించుకోవడం లేదు అన్నారు. వెంటనే ఎమ్మెల్యే కూన రవికుమార్ స్పందించి నీలాదేవిపురం ఎత్తిపోతల పథకంకి సంబంధించి మూడు మోటార్లు, పంపులు పూర్తిగా పనిచేయడం లేదు, ఎలక్ట్రికల్ సిస్టమ్ పూర్తిగా దెబ్బతింది, రైతులు దీనిని బాగు చేసుకొని వాడుకొనుటకు ఎక్కువ మొత్తంలో డబ్బులు అవసరం ఉన్నది. కావున రైతులు దానిని బాగు చేసుకునే పరిస్థితి లేని కారణంగా ప్రస్తుతం ఎత్తిపోతల పథకం ఆగిపోయింది. సదరు విషయాన్ని ఎమ్మెల్యే కూన రవికుమార్కి రైతులు తెలియజేయడం జరిగింది. ఎత్తిపోతల పథకంను బాగు చేయించమని రైతులు విన్నవించారు. ఆయన తక్షణమే స్పందించి రిపేర్లకి అవసరమైన అంచనాల్ని ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి బాగు చేసేలా చూడాలని ఎమ్మెల్యే కూన రవికుమార్కు కోరారు.
కొంచెం పట్టింది. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం బూర్జ మండలం నీలాదేవిపురం ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఇక్కడ రావడం జరిగింది మనం అంతా కూడాను. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉండేటప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, శ్రీ కూన రవికుమార్ గారు ప్రభుత్వ విప్పుగా మరియు ఆమదాలవలస శాసనసభ్యులుగా ఉండేటప్పుడు ఇక్కడ పడుతున్నటువంటి రైతాంగం నాగావళి నదికి అతి సమీపంలో భూములు ఉన్నప్పటికి కూడా అవి బాగా ఎత్తు ప్రాంతంలో ఉండడంతో నీలాదేవిపురం, అలాగే కేకే రాజపురం, టిఆర్ రాజుపేట, వావాం, బూర్జుకు సంబంధించినటువంటి రైతులు, ఇలా కొంతమంది రైతులు దాదాపుగా ఏడు వందల ఎకరాలు పంటకి దూరమై పండనటువంటి పరిస్థితులు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ భూములు బీడు భూముల్లో ఉన్నాయనే ఉద్దేశంతో ఆయన ఈ రైతులందరినీ మాట్లాడి రైతుల కోసం కష్టపడి ప్రభుత్వం నుంచి ఏడు పాయింట్ ఒకటి ఏడు లక్షలు అంటే ఏడు కోట్ల పదిహేడు లక్షల రూపాయలని నిధులు మంజూరు చేసి అది రెండు వేల పదిహేడో సంవత్సరంలోనే ఆయన ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేశారు. మేమందరం కూడా వచ్చాము ఆ రోజు. నేను కూడా జడ్పీటీసీగా ఉన్నాను, వీళ్ళ అమ్మగారు సర్పంచ్గా ఉన్నారు, ఈయన వీళ్ళ బ్రదర్ ఎమ్మెల్సీగా ఉన్నారు. అందరం వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేశాం. ఏ ప్రభుత్వమైనా ఎవరైనా శంకుస్థాపన చేస్తే ఒక పని మొదలు పెట్టాలంటే కనీసం నాలుగైదు సంవత్సరాలు పడుతుంది. కానీ కేవలం ఒక్క సంవత్సరంలోనే శంకుస్థాపన చేసిన వెంటనే ఒక సంవత్సర పరిధిలోనే ప్రారంభోత్సవం కూడా చేసి రైతులందరి కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలోనే దీన్ని ప్రారంభించి దీని ద్వారా ఈ ఎత్తిపోతల పథకం ద్వారా చెరువులన్నీ నింపి రైతులకి సకాలంలో నీరు అందించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాన్ని చాలా చక్కగా చూసినటువంటి పరిస్థితి, అంత క్వాలిటీ వర్క్ చేయడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు పూర్తిగా ఈ ఒక్క ఎత్తిపోతల పథకాన్నే కాకుండా పూర్తిగా రైతులను విస్మరించి రైతులకు సంబంధించినటువంటి ఏవేవైతే కెనాల్స్ ఉన్నాయో పిడికిడి మట్టి కూడా తీయకుండా, పూడికి తీతలు కూడా చేయకుండా రైతుల్ని వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దాంతో ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చిన వెంటనే, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గౌరవ శాసనసభ్యులు ఎస్టిమేట్లు వేయించి ఈ మండలంలోనే కాదు ఈ నియోజకవర్గం మొత్తం రాష్ట్రంలోనే ప్రప్రదంగా అన్ని కాలువలు పూడికి తీతలు తీయించి చిట్ట చివరి భూముల వరకు కూడా నీటి సరఫరా అయ్యే విధంగా ప్రధానంగా ఓనిగడ్డ కాలువ కానీ, అలాగే దీనిపైన ఉన్నటువంటి ఓపెన్ హెడ్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా బాగు చేసి రైతులకి ఏ ఇబ్బంది లేకుండా పూర్తిగా దాన్ని చక్ చక్కగా రైతులకి నీరందే విధంగా అన్ని రకాల పనులు చేయడం జరిగింది. దాంతో ఈ మండలం మొత్తం చాలా సుభిక్షంగా ప్రతి ఒక్క రైతు కూడాను వ్యవసాయాన్ని సాగు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గడిచిన ఐదు సంవత్సరాలు దీనికి మెయింటెనెన్స్ లేకపోవడంతో ఇవి రిపేర్కి రావడంతో అక్కడ ఉన్నటువంటి మా మాజీ సర్పంచ్, తెలుగుదేశం సీనియర్ నాయకులు తన సొంత డబ్బులతో అసలు ఈ మోటార్లకు ఏమైంది, వైసీపీ ప్రభుత్వంలో దీన్ని పూర్తిగా మరుగున పడేశారని చెప్పి ఆయన ఒక పది పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నం నుంచి ఒక మెకానిక్ని తీసుకొచ్చి ఆ మోటార్లన్నీ గత వారం రోజుల నుంచి దీనిపైన రిపేర్ వర్క్ చేపిస్తున్నారు. దానికి దాదాపుగా నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు ఉన్నది అనడంతో వెంటనే కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టి గౌరవ శాసనసభ్యులకు తెలియజేయడంతో లెటర్ కూడా కలెక్టర్ గారి నిధుల నుంచి ఇమ్మని చెప్పి పెట్టడం జరిగింది. ఆయన నిధులు ఇచ్చినా ఇవ్వకపోయినా మరమ్మతులు వెంటనే చేయండి అని శాసనసభ్యులు గారు ఆదేశించడంతో అవన్నీ కూడా రిపేర్ జరుగుతుంది. కానీ లోకల్గా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో బురద జల్లాలన్నటువంటి ఉద్దేశంతో కొంతమంది ఈరోజు ఆ సమన్వయకర్త గారిని తీసుకొని వచ్చి ఆయన సమక్షంలో తప్పుగా ఇది ఎప్పుడు రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమయ్యిందని, రెండు వేల ఎనిమిది నుంచి రాజశేఖర రెడ్డి గారు దీన్ని ప్రారంభించారని, ఆయన ఇచ్చిన నిధులతోనే కట్టారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు దీనికి సరైన మెయింటెనెన్స్ కూటమి ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ చేయలేదని, ఇలాంటి లేనిపోని ఆరోపణలు చేసి అటు రైతుల్ని ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని వాళ్ళు చూస్తున్నారు. ఇది చాలా తప్పు. మీరు వచ్చి చదవండి. ఇక్కడ శంకుస్థాపనకు సంబంధించినటువంటివి కానీ ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి ఆ శిలాఫలకాలు కానీ ఉన్నాయి. చక్కగా ఇది రైతులందరికీ అందే నీరు అందడానికి కూటమి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా శాసనసభ్యులు శ్రీ రవికుమార్ గారు చాలా ముందుండి చాలా జాగ్రత్తగా ఏ రైతుకు కూడా నష్టం జరగకూడదని చెప్పి ఆయన చాలా కష్టపడుతున్నారు. కనుక భవిష్యత్తులో మేమే రైతులకందరికీ సకాలంలో అన్నీ అందించగలం. అలాగే మీరు వచ్చి మాట్లాడుతున్నారు ఎరువుల గురించి.
ఎరువుల గురించి మీరు ఏం మాట్లాడుతున్నారు? అసలు ఈ మండలంలో వరి ఎన్ని ఎకరాల్లో పండించారు? ఏ ఒక్క దగ్గర ఎరువు లేక ఏ రైతు ఇబ్బంది పడుతున్నాడు? కేవలం కూటమి ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది వైసీపీ నాయకులు గుమిగూడి వాళ్ళే రైతుల్లాగా యాక్టింగ్ చేసి ఇక్కడేమో వాళ్ళకి ఎరువులు లేవు, వీళ్ళకి ఎరువులు లేవు అని చెప్తున్నారు. నేను చాలా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, పంటలు పండిన తర్వాత మీరు లెక్క చూడండి, ఇంతవరకు ఏ సంవత్సరము పండనటువంటి పంట ఈ సంవత్సరం ప్రతి రైతుకి అంత దిగుబడి వస్తుందని నేను గట్టిగా చెప్తున్నాను. ఎరువుల కొరత అనేది పూర్తిగా లేదు. ఇప్పటికి కూడా స్టాక్ చాలా దగ్గరలో ఉంది. అయితే చెరుక్కి మొక్కజొన్నకి ముందుగా స్టాక్ వేసుకోవడానికి కొంతమంది అలాంటి నిర్ణయాలు తీసుకుని ప్రతి ఇంట్లో కూడా ఐదు బ్యాగులు పది బ్యాగులు ఎడిషనల్గా ఉంచాలని చూస్తున్నారు. సక్రమంగా సకాలంలో ఎరువులు అందుతున్నాయి. ఏ ఒక్క దగ్గర కూడాను మీరు చెప్తున్నారు, మీరు బ్లాక్ మార్కెట్కి తరలిపోతుంది, అదనపు ధరలకు అమ్ముతున్నారని. బూర్జ మండలంలో కానీ ఆమదాలవలస నియోజకవర్గంలో కానీ అలాంటి పరిస్థితి అస్సలే లేదు. మీరు ఎక్కడ నిరూపించినా సరే మేము దానికి సిద్ధంగా ఉన్నాం. వచ్చినటువంటి ఎరువుని ఒక ఆర్ఎస్కేకి వస్తే అవసరమైతే పక్కనున్నటువంటి ఆర్ఎస్కే రైతులకు కూడా, రైతు అనేవాడు ఎక్కడైనా రైతే కనుక అందరికీ ప్రభుత్వ ధరలకు మాత్రమే మనం ఇవ్వడం జరుగుతుంది. మొదట్లో కొంచెం కన్ఫ్యూజ్ ఎందుకు వచ్చిందంటే ట్రాన్స్ఫర్స్ అవ్వడంతో ఏఓలు, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్స్ పై వెళ్ళడంతో వాళ్ళు రైతుల పట్ల కొంత కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు మీకు సమాచారం ఇవ్వడంలో లోపించిందే తప్ప ఏ ఒక్క రైతుకు కూడా అన్యాయం జరగలేదని, భవిష్యత్తులో కూడా ఏ రైతుకు కూడా అన్యాయం జరగదని, ఇది రైతు ప్రభుత్వం అని, రైతు కోసం అన్నదాత సుఖీ సుఖీభవ స్కీమును కూడా ప్రవేశపెట్టడమే కాకుండా ఏ రైతుకు అన్యాయం జరిగినా సరే ప్రభుత్వం స్వయంగా తన సొంత పొలంలాగే దాన్ని తీసుకొని ఆ రైతుకి నష్టం పూడ్చడానికి సిద్ధంగా ఉందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున నీలాదేవిపురం ఎత్తిపోతల పథకం దగ్గర మనందరం ఉన్నాం. ఈ నీలాదేవిపురం ఎత్తిపోతల పథకం అనేది గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో గౌరవ కూన రవికుమార్ గారు విప్పుగా ఉండేటప్పుడు స్థానిక శాసనసభ్యులు ఆయన ఆధ్వర్యంలో రెండు వేల పదిహేడులో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పుడు పీరికట్ల విశ్వప్రసాద్ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, సోదరులు ఆని రామకృష్ణ గారు జడ్పీటీసీగా ఉన్నారు, మా మదరు మేము సర్పంచ్గా ఉన్నాం, ఎంపీటీసీ కూడా మేమే ఉన్నాం. తర్వాత సూరప్ నాయుడు గారు ఇక్కడ వావం సర్పంచ్గా ఉన్నారు. ఆ సందర్భంలో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఎక్కడా కూడా దీని డీవియేషన్ లేకుండా రైతులను ఒప్పించి ఎటువంటి కాలువలు తవ్వినప్పుడు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక సంవత్సర కాలంలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో మళ్ళీ దీన్ని అదే రవికుమార్ గారి చేతుల మీద ఓపెన్ చేసుకున్నాం. ఆ రోజు దీన్ని ఎంతో ఫాలోఅప్ చేసి నిధులు తేవడంలో కానీ పని జరగడంలో కానీ ఎక్కడా డీవియేషన్ జరగకుండా ఆ రోజు చేయడం జరిగింది. తద్వారా ఆ తరువాత ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రెండు వేల పంతొమ్మిది ఖరీఫ్ నుంచి నీరు అందించడం అనేది జరుగుతుంది.
అన్ఎక్స్పెక్టెడ్గా అప్పుడు ప్రభుత్వం మారింది, తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా అప్పటికున్న అగ్రిమెంట్ ప్రకారం కాంట్రాక్టర్ మూడు సంవత్సరాలు దీని మెయింటెనెన్స్ చూశాడు. ఆ సందర్భంలో మూడు సంవత్సరాలు చూసిన తర్వాత దీని అగ్రిమెంట్ అంటే రైతులు చూసుకోవాలి, అది దాని అగ్రిమెంట్. రైతులు ఎకరాకెంత ఎత్తుకొని ఒక ఫండ్ని రైజ్ చేసి దాన్ని మెయింటెనెన్స్ చేసుకోవాలి. తర్వాత రెండు తర్వాత రైతులు చేసుకున్నారు. రైతులు చేసుకున్నప్పటికీ కాలానుక్రమంగా కాలం గడుస్తున్న కొలది దాని తాలూకు పనితనం ఎలాగా తగ్గుతుంది. ఒక మోటార్, అది మోటార్ అనేది దాని అరుగుదల ఉంటుంది, దాని మెయింటెనెన్స్లో డిఫరెన్స్లు వస్తాయి. గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా మెయింటెనెన్స్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రైతులే వాళ్ళ సొంత సొమ్ముతో మెయింటైన్ చేసుకున్నారు తప్ప ప్రభుత్వం రూపాయి కూడా ఇవ్వకపోవడంతో ఆరు సంవత్సరాలు అయిపోయింది. తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మేము వాళ్ళు వైసీపీ వాళ్ళు సడన్గా దాన్ని వదిలేశారు. వదిలే వదిలేయడంతో మళ్ళీ రైతులందరినీ తీసుకొని మేము వచ్చి దీని పొజిషన్ చూసి తా మై అప్పటికున్న తాత్కాలిక మైనర్ రిపేర్లు మేము చేయించి దాన్ని రైతులందరం కలిసి దాన్ని ఒక సంవత్సర కాలం మెయింటైన్ చేస్తాం.